ప్రేమకుమారి రాజమండ్రి నుంచి వచ్చారు. పక్షవాతం, కాలు చెయ్యి పని చేయటం లేదు, చర్మ వ్యాధి, ఛాతీలో మంట. తల్లి ఎక్కడున్నావమ్మా? పట్టుకొచ్చారు ప్రేమకుమారి, పట్టుకురండి ఇక్కడికి. ఇప్పుడు మాత్రం ప్రేమకుమారి ఇక్కడికి రావాలి. అమ్మ రావాలి త్వరగా. ప్రేమకుమారి ఎవరో చేయొత్తండి. ప్రేమకుమారి రావాలి. ఏం చిన్న సంగతి కూడా. పక్షవాతం, కాలు చేయి పని చేయట్లేదు, చర్మవ్యాధి, ఛాతులు మంట.
అయ్యా ఏమన్నానండి?
నీకేనా?
నేనేనండి.
ఏంటి కాలు కట్టుకున్నావా? పక్షవాతం, కాలు చేయి పని చేయట్లేదు, చర్మ వ్యాధి కూడా ఉంది, ఛాతులు మంట ఉంది.
పక్షవాత.
మమ్మల్ని చూడండి, మమ్మల్ని చూడండి, మమ్మల్ని చూడండి. మీ ఆయన ఎవరు?
మా ఆయన గారండి.
నువ్వు చిరాకుతో ఉన్నావు, పట్టుకో. Feel the Holy Spirit. జాగ్రత్త, దూరంగా ఉండండి. రండి బ్రదర్ రండి. బ్లడ్ కూడా లేదు, మొత్తం శక్తి చాలా తగ్గిపోయింది. తిండి కూడా లేదా? తిండి తింటలేదు అసలు. కానీ అస్సలు శక్తి లేదు ఆవిడకి.
శక్తి లేదు సార్, శక్తి లేదు.
తల్లి లేమ్మా, ప్రేమకుమార్ లేగు, లేవాలి. కొంచెం సపోర్ట్ చేయండి ఆవిడకి, మొత్తం సపోర్ట్ చేయండి కొద్దిగా. లేపండి, చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమె.
పక్షవాత అండి.
ఏం పేరు నీ పేరు?
ప్రేమ్ కుమార్ అండి.
ప్రేమకుమారి. ఎప్పటి నుంచి ఉంది పక్షవాతం?
4 నెలలు పట్టించండి. 4 నెలలు పట్టించి.
ఇప్పుడు ఈ మధ్యన? పిల్లలు ఉన్నారా? ఎంతమంది పిల్లలు అయిపోయినాయా?
పాప బాబునండి. పెళ్ళి అయిపోయిందండి పాపకి.
పట్టుకోమా. పరిశుద్ధాత్మ దేవుని శక్తి బిడ్డంతో అగునుగాక. The fire! చప్పట్లు కొట్టండి గట్టిగా. లే తల్లి లే, కొంచెం సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి. ప్రేమకుమారి రాజమండ్రి. పక్షవాతం, కాలు చేయి పని చేయట్లేదు, చర్మ వ్యాధి, ఛాతీలో మంట, ఛాతీలో మంట. ఇటు తీసుకురా బాక్స్ కాడ నుంచి ఇటు ముందుకు రా, 2 అడుగులే. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. రాజమండ్రి అయినా మీది?
అది రాజమండ్రి అండి.
రామ్మారా. మీరు ఎవరు చెప్పారు ఇక్కడికి రమ్మని మిమ్మల్ని?
మేము టీవీలో చూసామండి.
చూస్తావా? ఇట్లా మొక్కమరి తిప్పు, అక్కడ తిప్పు, మొత్తం మచ్చలు వచ్చేసినాయి, ఒళ్ళంతా తగ్గిపోతాయమ్మా. ఏం పని చేస్తారు మీరు అసలు? ఆను ఏం పని?
ఆశా వర్కర్ చేస్తానండి.
ఆశ వర్కరా? ఎక్కడ మంట వస్తుంది అక్కడేనా?
ఇక్కడ మంట వస్తుందండి. ఇది ఎలర్జీ వచ్చేసిందండి.
అదేంటది?
ఎలర్జీ వచ్చేసిందండి.
ఎప్పుడు వచ్చింది అది?
ఒంట్లో బాగలేని కానించానండి.
జాగ్రత్త, నన్ను చూడు, అలాగే చూడు. ఆమె ఎలర్జీ కూడా పట్టుకున్నావు నువ్వు.
ఇది కూడానండి. ఇది ఇక్కడ
తీ తీ ఆగా. ప్రేమకుమారి ఎక్కడుంది మంట చూడు ఇప్పుడు.
సాత్ మంట అండి తగ్గిందండి.
ఇప్పుడు తగ్గిపోయిందా? చప్పట్లు కొట్టండి అందరూ కూడా. ఎప్పటి నుంచి ఉంటుంది ఆ మంట?
3 రోజులు పట్టించండి.
ఎన్ని నెలలు?
3 రోజులు పట్టించండి.
3 నెలలు. పక్షవాతమా? కాలు చేయి పని చేయట్లేదు, చర్మ వ్యాధి, ఛాతిలో మంట, పక్షవాతం. ఏ ఎక్కడెక్కడ పక్షవాతం?
కుడి చెయ్యి కుడి కాలేనండి.
కొంచెం లేపు చెయ్యా.
లేదండి, లేదండి.
అస్సలు లేగదు. ఓకే ఓకే, ఇలా దగ్గరది, చేయి దగ్గరది, ఇట్లా ఇట్లా తీ, ఇట్లా తీ. Okay okay, right right right. Praise the Lord, hallelujah. చేతులు పైకెత్తి దేవుని ఆరాధించండి. Holy Spirit, hallelujah, hallelujah, hallelujah.
అపవాది అయిన సాతాను గద్దించు సింహము వలె వచ్చిన, అపవాది అయిన సాతాను గద్దించు సింహము వలె వచ్చిన, యూదా గోత్రపు సింహమైన యేసయ్యా మన అండ.
Thank you Jesus.
యూదా గోత్రపు సింహమైన యేసయ్యా. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. యెరికో గోడలు,
గోడలు ముందున్నా, పెద్ద సముద్రము ఎదురైనా,
యెరికో గోడలు ముందున్నా,
పెద్ద సముద్రము ఎదురైనా,
అద్భుత దేవుడు మనకుండగా భయమేలా మనకి. అద్భుత దేవుడు మనకుండగా భయమేలా మనకింకా. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము.
నొప్పి ఎక్కడుంది? నొప్పి ఎక్కడ ఉంది?
రెండు 3 నెలలు పట్టించండి. కాళ్ళు చేయాలి, 3 నెలలు పట్టించండి.
ఇప్పుడు నొప్పి ఎక్కడ ఉంది?
నొప్పి కిందకు ఉందండి.
కిందకు ఉందా? ఇక్కడ లేదు కదా.
ఇక్కడ లేదండి, తొడకాలు
ఇప్పుడు చెయ్యి కూడా నీకు మొత్తం మాంసం గట్టిగా అయిపోయింది కదా. ఎట్లా ఉంది ఇప్పుడు చెయ్యి చూసుకో, ఆ చేతితో చూసుకో, చూసుకో, చెయ్యి చూసుకో.
మెత్తగా ఉందండి.
చప్పట్లు కొట్టండి. ఇదంతా కూడా బండ మారిపోయి మాంసం అంతా గట్టిగా అయిపోయింది కదా.
బాబు
ఫ్రీ అయిపోయిందా?
ప్రియ అయిందండి, ప్రియ అయిందండి, ప్రియ అయిందండి.
ఫ్రీ అయిందా? నడు నడు, చప్పట్లు కొట్టండి గట్టిగా, నడవండి. ఆమె ఓకేనా? అక్కడ చూడండి, అక్కడ నన్ను చూడటం కాదు, ఆమెకి కాలుకి ఈ ఏళ్ళకి దెబ్బ తగిలింది కదా, అది కాకుండా ఇంకేమైనా ఉందా అని అడగండి.
Okay sir. సార్ సార్ దెబ్బ సార్ అడుగుతాను.
కంగారు పడక.
అది తప్ప ఇంకేమైనా ఉన్నదా అని అడుగుతున్నారు అయ్యగారు.
ఏమీ లేదండి,
చప్పట్లు కొట్టండి. అంటే కాలు రాస్తుందా? ఓకే, చప్పట్లు కొట్టండి గట్టిగా.
ఏమైనా ఉందా? అయ్యగారు చెప్తారు, ప్రార్థన చేస్తారు మళ్ళీ. కాళ్ళు నొప్పి ఉందా?
లేదండి. కాళ్ళు లెగుతలే, పక్షవాత వచ్చి కాళ్ళు లెగుతలేదండి, లెగుతుందండి.
ఇప్పుడు లెగుతుందా? చప్పట్లు కొట్టండి. పక్షవాతం ఎంతకాలమైంది వచ్చి?
3 నెలలు పట్టించండి, 3 నెలలు పట్టించండి.
మైకులే 3 నెలలు పక్షవాతం. ఆ చెయ్యి కదుపు ఇప్పుడు, ఆ చెయ్యి కదుపు. ఆమె ఇప్పుడు వరకు అది బరువుగా ఉందండి చెయ్యి, మాంసం కూడా అంటే మొద్దు మారిపోయి ఉంది మాంసం, చెయ్యి బరువు ఉంది, మెత్తబడిపోయిందేమో. మళ్ళీ చూసుకో సరిగ్గా. నొప్పి ఎక్కడన్నా ఉంది? అక్కడ నొప్పి ఏమన్నా?
ఇక్కడ నొప్పి లేదండి.
చప్పట్లు కొట్టండి, పట్టుకో, ఆమెను పట్టుకో, పట్టుకో. The fill ఆమె వేరు, నా కలర్ వేరు ఉంది చెయ్యి, ఈ కలర్ వేరు ఉంది.
అవును సార్.
ఇప్పుడు ఇది నార్మల్ అయిపోతున్నాయి మొత్తం.
సార్
చప్పట్లు కొట్టండి. ఈ అరికాల్లో ఇలా చేపెట్టి, ఇక్కడ పాదంలో చేపెట్టండి, ఆ చెయ్యి ఆ చేయి పెట్టండి, ఆ పెట్టు. పరిశుద్ధాత్మ దేవుని స్తోత్రాలు. ఆమె. మోకాల్లో చేపెట్టండి, మోకాలు చేపెట్టండి, మోకాళ్ళ మీద చేపెట్టండి. ఆమె. లేవండి. పొట్ట మీద బట్ట తీసుకోమ్మా, పొట్ట మీద పడది, పొట్ట మీద. ఆమె. మచ్చలు, ఎన్ని మచ్చలు యేసు నామంలో ఇవన్నీ తొలగిపోతాయి పూర్తిగా, సంపూర్ణమైన ఆరోగ్యం. లేకమ్మా, సాక్ష్యం చెప్పటానికి రావాలి మళ్ళా. లే, నీరసం గీరసం మొత్తం పోయింది యేసు నామంలో. ఆమె.
సార్
సంతోషం. లే తల్లి, నువ్వే లేవాలి. చప్పట్లు కొట్టండి. పాపము పక్షవాతం అండి. ఈ చెయ్యంతా వాచిపోచ్చి ఇట్లా ఇట్లాగే ఉంచింది, కదపటానికి లేదు, ఇట్లా ఇట్లా కదపటానికి లేదు. సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇప్పుడు వెంటనే చేయకూడదు. హల్లెలూయా, ఆమేన్. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని కనపరచండి. ఆమేన్, హల్లెలూయా. ప్రేమ,
ఎలా అయ్యగారు పిలుస్తున్నారు.
ఇది మొత్తం పూర్తిగా తగ్గిపోవును గాక. ఆమేన్. ఇది ఈడ్ చేసుకున్నందుకు తగిలిందా దెబ్బ?
కాదండి, పడిపోయానండి, లేగలేక.
అదే పడిపోయి నేను ఇప్పుడు నడుచుకో, వెళ్ళిపో, ఇక వెళ్ళిపో. మంచిగా అనిపిస్తుందమ్మా? బరువు అంతా దిగింది కదా? ఈ చెయ్యి బరువు ఉందా ఇంకా తగ్గిందా?
బరువు తగ్గిందండి.
బరువు అసలు పోటు వచ్చేది ఇదంతా. నిద్రపోతావు రాత్రులు?
రాత్రులు నిద్రట్టదండి.
అస్సలు ఉండదే. ఇప్పుడు నిద్రపోయేటట్టుగా మచ్చలన్నీ పోయేటట్టుగా చేస్తా. వెళ్ళిపోమ్మా.